ఓం namahsivaya. ద్వాదశ ఆదిత్యుల శక్తి కేంద్రాల్లో మూడవది యమాదిత్యుడు. సంకట్ ఘాట్లో ఉంది ఈ యమాదిత్య ఆలయం. యమధర్మరాజు సూర్యుడి కుమారుడు. ఒకసారి యముడు సూర్యుడి కోసం తపస్సు చేయగా సూర్యుడు ప్రత్యక్షమైన ప్రదేశమే ఈ యమాదిత్య ఆలయం. అక్కడ సూర్యుడి అంశ నిలవడంతో అది చాలా శక్తివంతమైన ప్రదేశంగా మన పురాణాలలో కాశీఖండంలో ప్రత్యేకంగా పేర్కొనబడింది. ఇక్కడ పితృకర్మలు చేస్తే గయలో చేస్తే ఎంత పుణ్యమో ఇక్కడ చేస్తే అంత పుణ్యమని యమధర్మరాజు స్వయాన చెప్పడం జరిగింది. ద్వాదశ ఆదిత్య కేంద్రాల 12లో 3 మాత్రం బోటు ద్వారా మాత్రమే వెళ్ళి చూడగలం. అందులో మొదటిది గంగాదిత్యుడైతే రెండవది ఈ యమాదిత్య ఆలయం. ఇది కూడా బోటు మార్గం ద్వారా వెళ్ళి సంకట్ ఘాట్లో మనం దర్శించగలము.